మేము అవిశ్వాస తీర్మానానికి ఎగెనిస్ట్గా ఓటింగ్కి వెళ్ళలేదు కాబట్టి అది అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్టే. ఇది ఇక్కడతోటి ఫుల్ స్టాప్ పెట్టి నెక్స్ట్ అభివృద్ధి గురించే మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ.
అవిశ్వాస తీర్మానంపై 10 గంటలకు మేము పెట్టడం జరిగింది. అయితే 10:30 వరకు చూసాం మేము. కోరం రాలేకపోవడం వల్ల మళ్ళీ 12 గంటలకి అడ్జర్న్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Kannababu Raju mark రాజకీయం యలమంచిలి నియోజకవర్గంలో రిపీట్ అవుతుందా? ఇది అప్రజాస్వామికమని గొంతెత్తి అనడానికి కూడా లేదు. యలమంచిలి మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కన్నబాబుని నమ్మించి చివరి నిమిషంలో జలకిచ్చారు. యలమంచిలి మున్సిపాలిటీ చైర్పర్సన్ రమాకుమారి ఇటీవల వైఎస్ఆర్సీపీ నుంచి బీజేపీలో మారారు. ఆమెపై అవిశ్వాసం ప్రకటించాలని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కన్నబాబు నిర్ణయించారు. 25 మంది కౌన్సిలర్లకు గాను 19 మంది సభ్యులు హాజరైతే అవిశ్వాసం నెగ్గుతారు. అయితే నలుగురు సభ్యులు చేజారిపోయారు. ఒకప్పటి కన్నబాబురాజు మార్క్ రాజకీయం ఇప్పుడు కూటమి నాయకులు అవలంబిస్తున్నారా? కోరంకి బలం సరిపోలేదని స్వచ్ఛందంగా కన్నబాబురాజు ఓటమిని అంగీకరించారు. యథావిధిగా కౌన్సిలర్లు అధికార పార్టీని ప్రశ్నిస్తూ ఉంటారని ప్రకటించారు. అయితే సభ్యులు ఎవరూ హాజరు కాకపోవడంతో తీర్మానం వీగిపోయినట్టుగా నర్సీపట్నం ఆర్డీఓ ప్రకటన చేశారు. దీంతో రమాకుమారి యథావిధిగా చైర్పర్సన్గా కొనసాగుతారు. ఇది ముమ్మాటికి అప్రజాస్వామికమే. సభ్యులంతా హాజరై ఏదో ఒక అభిప్రాయం వ్యక్తం చేయటం కౌన్సిలర్ల బాధ్యత. సమావేశానికి డుమ్మా కొట్టడం రాజకీయ ఎత్తుగడ. దశాబ్దాలుగా కొనసాగుతున్న రాజకీయ క్రీడ ఇది. ఈ క్రీడలో కన్నబాబురాజు మాస్టర్ మైండ్ ఎక్కడ బెడిసికొట్టింది? ఆయన ప్రభావం తగ్గిందా? పార్టీ ప్రోత్సాహం సన్నగిల్లిందా? పార్టీ అంతర్గత విభేదాలు ఏమైనా సహకరించాయా? కారణం ఏదైనా రమాకుమారిపై సంధించిన అవిశ్వాస అస్త్రం వీగిపోయింది. ఈ సందర్భంగా కన్నబాబురాజు ఆర్డీఓ మాట్లాడుతున్నారు, చూద్దాం.
మరి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చిన రోజు అయితే మరి అందరూ అంగీకారం వచ్చో అందరూ కూడా పార్టీ మారిపోయారు కాబట్టి అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పి అందరూ ముక్తకంఠంతో చెప్పడంతో అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత పరిణామాలు ఎలా ఉన్నాయంటే, పార్టీ టీడీపీ అధికారంలో ఉన్నారు. తునిలో 30 కౌన్సిలర్లు ఎలక్షన్ జరిగితే 30 కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుచుకుంది. అంత మెజార్టీ ఉన్నా సరే వాళ్ళు రకరకాల ప్రలోభాలు పెట్టి రకరకాలుగా బెదిరించి మరి ఆ దగ్గరుండి వాళ్ళనే లాగేసుకోవడం జరిగింది. అలాగే మొన్న మున్సిపల్ కౌన్సిల్లో వైజాగ్ కార్పొరేషన్లో దగ్గర 94కి 50 చిల్లర, మరి 54, 55 వైఎస్ఆర్ పార్టీకి ఉన్నాయి. టీడీపీకి అయితే కేవలం 26, 27 ఉన్నాయి. ఓ ఇద్దరు ముగ్గురు కమ్యూనిస్టులు ఉన్నారు, ఇండిపెండెంట్ నలుగురు ఉన్నారు, అదేవిధంగా జనసేన ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి ఏ మెజార్టీ లేకపోయినా మరి వాళ్ళు అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చి ఈ కౌన్సిలర్లు అందరూ, కార్పొరేటర్లు అందరినీ ప్రలోభ పెట్టి, రకరకాలుగా ప్రలోభాలు పెట్టి కోట్లు కోట్లు కుమ్మరించి మరి ఎలక్షన్లో వాళ్ళ అవిశ్వాస తీర్మానంలో ఒక ఓటు మెజార్టీతో గెలడం జరిగింది. ఆ విధంగా మరి ఇవాళ party Telugu Desam party, YSR Congress party చేతిలో ఉన్నాయన్నీ కూడా అప్రజాస్వామికంగా అన్నీ లాక్కోవడం జరుగుతుంది. మరి యలమంచిలిలో పరిస్థితి కూడా అదే విధంగా మరి ఇక్కడున్న మా ముగ్గురు నలుగురు కౌన్సిలర్లని వాళ్ళకి ప్రతి వాళ్ళకి కౌన్సిలర్లు అన్నా వాళ్ళకి పర్సనల్గా కానీ ఆస్తులు కానీ లేకపోతే ఉద్యోగాలు కానీ ఏదో ఒకటి కొన్ని అవసరాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెట్టి మరి అవన్నీ కూడా ఆఫ్ చేస్తా ఉన్నాం, లేకపోతే ఆస్తుల మీద ఇబ్బంది పెడతా ఉన్నాం, ఏదో బెదిరించి మొత్తం మీద వాళ్ళకి సపోర్ట్గా తిప్పుకోవడం జరిగింది. దాంతో ఇప్పుడు ఉన్నోళ్ళు 15 మంది 16 మందే ఉన్నారు. అవిశ్వాస తీర్మానం సరిపడా కౌన్సిలర్లు లేరు కాబట్టి దాని పార్టీ విరమించుకుంటున్నాం. 9 నెలలు 10 నెలలు పైన అయిపోయినట్టు అయినా సరే ఇప్పటికీ కూడా యలమంచిలిలో ఒక రూపాయి అభివృద్ధి అన్నది జరగట్లేదు. మేము చేసిన అభివృద్ధి కనిపిస్తుంది తప్ప మళ్ళీ కొత్తగా ఏ అభివృద్ధి లేదు. రోడ్లు కానీ, లేకపోతే బ్రిడ్జి కానీ, లేకపోతే స్టేషన్ రోడ్డు కానీ, స్టేషన్ రోడ్ లైట్లు కానీ, ఆ బ్రిడ్జి మీద లైట్లు కానీ, మరి కంపెనీల్లో కొన్ని కంపెనీల్లో మాట్లాడి వాళ్ళకి ఎక్స్వేటర్ ఇప్పించాను, కాంపాక్ట్ ఇప్పించాము. దాంతో యానాద్రికాలో కూడా చాలా మటుకు తీయడం జరిగింది. నా టైంలోనే శాంక్షన్ చేయించాను. అది కూడా 2 కోట్లు పెట్టి యానాద్రికాలో కూడా 2 కోట్లతో టెండర్ కూడా పిలిపించడం జరిగింది. మరి ఆఖరికి మెయిన్ రోడ్డు కూడా పెట్టాను కాబట్టి మెయిన్ రోడ్డు చేసే టైంకి ఇవాళ మేము అధికారం కోల్పోవడం వల్ల మరి అది అలాగ మధ్యలో ఉండిపోయింది. మరి కొత్తగా ప్రభుత్వం ఉండి టీడీపీ టైంలో మున్సిపాలిటీలో అన్నది ఒక రూపాయి అభివృద్ధి అన్నది జరగట్లేదు.